దసరా ఉత్సవాల్లో రెండో భాగ రోజు పూజ స్టార్ట్ అయింది.
వ్యామ్యా దేవీ సర్వమంగళాం త్రయో సంస్కృణాం తుంసాం సర్వతో జయమంగళాం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందేవరస్యామూర్తయస్థో జనార్దన ఆపదాపమహర్తార సర్వకార్యేషు నాస్తిస్తేషాం మంగళం ఏషామిందో భగవాన్ మంగళాయతనం మరి అగజల భక్తలం దర్శ మన్నాదా శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ చరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అక్షతలు తీసుకొని నమస్కారం చేయండి. దేవీం వాచముదనయంత దేవాస్తాం విశ్వరూపాః. ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, గురుభ్యో నమః, పరమగురుభ్యో నమః, పరమేష్టి గురుభ్యో నమః. నమస్కారం చేసుకుని మనస్సులో నమో నమః. అక్షతలు గణపతి పైన వేయండి. సర్వేభ్యో దేవేభ్యో మహాజనేభ్యో నమో నమః. నీళ్ళ చెంబు తీసుకోండి. దాంట్లో ఒక పుష్పాన్ని వేసుకొని మీ తలపైన మీ చుట్టూ నీళ్లు చల్లండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్త్రాంగదోపి వా యస్మరేత్ పుండరీకాక్ష సబాహ్యభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆచమ్య ఆచమనం చేయండి. హస్తం వృక్షాల్య. ఓం కేశవాయ స్వ విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. నడుము నిటారుగా ఉంచి మధ్యమ మూడు వేలతో నాసికాన్ని పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం ప్రణవస్య పరబ్రహ్మార్షి పరమా ఆత్మా దేవత దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే జపే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మాః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. నమస్కారం చేయండి. ఒక చే ఒక చుక్క తీర్థాన్ని చేతిలో వేసి చేతి కడుక్కోండి. హస్తం వృక్షాల్య ఇది సంకల్ప్య హస్తే పుష్పాక్షతాం గృహీత్వా అక్షతలు తీసుకొని సంకల్ప ముద్రను పట్టుకోండి. శుభాభ్యాం శుభే శోభనే మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే.